ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియులారా, ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడాలి. ఇది విని మీరు అనేక మందికి షేర్ చేసి సత్యము మన హైందవ ప్రజల దాకా వెళ్ళాలని నా అభిలాష. ఏంటంటే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది, యేసుక్రీస్తు పుట్టుక ముందే సెలువుపై మరణించి మూడవ దినమున తిరిగి లేవక ముందే 1500 సంవత్సరములకు పూర్వమే కొన్ని సంస్కృత శ్లోకములు హిందూ దేశంలోని ఋషులు దైవాత్మ ప్రేరేపితులై రచించుట ఒక విశేషము. ఏమండి, వేదాలు నా చతుర్వేదాలు అంటాం కదా, వేదాల్లోని ఒకటైన సామవేదము అనుగ్రహ మహాప్రమాణములోని నగస్కర నామావళి శ్లోకముల్లో వాటి సారాంశము మనం పరిశీలిస్తే హిందూ దేశంలోని మన దేశంలోని ఋషులు జరగబోవు సంగతులను కళ్ళకు కట్టినట్లు వర్ణించారనే చెప్పక తప్పదు. నేను ఒక్కొక్కటి చదువుతాను చూడండి. బ్రహ్మపుత్రాయ నమః అంటే దాని అర్థం ఏంటి? దేవుని కుమారునిగా వచ్చినవాడు ఎవరు? యేసుక్రీస్తు కదా. తర్వాత కన్యశుద్ధాయ నమః, కన్య గర్భములో జన్మించినవాడు యేసుక్రీస్తు అని అర్థం. ఉదృష్ణాయ నమః, సున్నతి చేయబడినవాడు యేసుక్రీస్తు. అంటే 8 రోజుల ప్రాయము గల మగపిల్లలు అంగము చుట్టూ ఉన్న చర్మమును గుండ్రముగా కత్తిరించుట సున్నతి. ఇది యూదుల మత ఆచారం. అది వారు పూజించు సృష్టికర్తకు వారికి మధ్య ఒక కట్టుబాటు అని వారి నమ్మకం. సున్నతి చేసుకున్న దేవా నీకు స్తోత్రం అంటున్నారు ఋషులు. మగపిల్లలకు సున్నతి చేయడం అనేది హిందూ దేశపు ఆచారం కాదు, కానీ ఇది పాలస్తీనా దేశంలో జీవించు యూదులు ఆచారము. యేసుక్రీస్తు యూదుల వంశములో పుట్టాడు కదా. తర్వాత మరి గమనిస్తే వృక్షశూల అరుధాయ నమః అంటే చెట్టుకు కొట్టిన లేక కొయ్యతో చేసిన సిలువకు కొట్టిన మేకుల వలన చనిపోయినవాడా అంటే యేసుక్రీస్తు అని మనకి అర్థం వస్తుందండి. తర్వాత పంచగాయాయ నమః అంటే రెండు కాళ్ళల్లోనూ రెండు చేతుల్లోనూ మేకులు, ప్రక్కలో బల్లెపు పోటు అను పంచగాయములతో మరణించిన వాడు యేసుక్రీస్తు అని మనకు అర్థమవుతూ ఉంది. భృంగాయాయ నమః, మరణమును జయించి లేచినవాడు యేసుక్రీస్తు అని. దరిద్ర నారాయణాయ నమః, దరిద్రుడిగా ఈ లోకమునకు వచ్చి పశువుల శాలలో పుట్టినది యేసుక్రీస్తుగాక మరెవరూ లేరు కదా. లోకమంతటికి రక్షణ యూదుల నుండియే వచ్చునని యేసుక్రీస్తు చెప్పిన మాట సత్యం. మ్రాను మీద మరి సెలువుపై బలి అయి పంచగాయములు పొంది మరణించి తిరిగి జీవించినది కూడా యేసుక్రీస్తే అని చరిత్ర మనకి చెబుతూ ఉంది. మరి ఇంకా మనం కొన్ని చూసుకుంటే ఏమండి, మనము కొన్ని శ్లోకాలు కూడా మనము చూద్దాము. అవి మీకు తెలిసే ఉంటాయి అనుకుంటున్నాను. చూద్దాం ఇంకొన్ని. మరి ఇప్పుడు సామవేదంలోని తాండ్రియ బ్రాహ్మణము రుద్రాక్ష కాండంలోని కొన్ని శ్లోకాలు ఉన్నాయండి. ఇది కూడా మీకు బహుస్పష్టమే, మనకి పలుమార్లు మనం విన్నాం. ప్రజాపతి ద్వేభ్యం ఆత్మానం యజ్ఞం యజ్ఞం కృత్వా ప్రాయచిత్ అంటే ప్రజాపతి తనను తానే బలిగా అర్పించుకొని పాపముల నుండి విమోచించునని దాని అర్థం. తెలుసు కదా మీకు ఇది. తర్వాత సర్వపాప పరిహరం రక్తప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. ఇది కూడా మీ అందరికీ తెలిసిన శ్లోకమే. సర్వపాప పరిహారార్థమైన రక్త ప్రోక్షణ మనకు అవసరమని, ఆ రక్తము పరమాత్మని యొక్క పుణ్యదాన బలియాగమని మనకు అర్థమవుతూ ఉంది. తర్వాత ఈశపుత్రం చ మావిగ్ధిం కుమారి గర్భసంభవం మ్లేచ్ఛ ధర్మణ్య వక్తారం అంటే పరమేశ్వరుడు దైవకుమారుడిగా కన్యక గర్భాన జన్మించి పాపులను నీతిమంతులుగా చేయుటకు ప్రవక్తగా వచ్చునని దాని అర్థం. అవండి. తర్వాత అంబస్య పారే భువనస్య మధ్యే నా కన్య సృష్టి మహతో మహీయాన్ శుక్రేణ జ్యోతింగుంష్ నా అనుప్రవిష్ట ప్రజాపతి చరితే గర్భే అంత అన్న ఒకరోజు ఒక పాటలో పెట్టాడు. అంటే దాని అర్థం ఏంటి? లోకమును రక్షించుటకు ఆ పురుషోత్తముడు అంటే సృష్టికర్త ఆకాశమునకును భూమికిని మధ్య శ్రమబడును, సిలువలో మరణించును, అంతేనండి. తర్వాత శుక్రేణ జ్యోతిగుంష్ అనుప్రవిష్ట ప్రజాపతి చరతి గర్భే అంతం అంతః అంటే ఇది ఋగ్వేదము ముండోకోపనిషత్తులోని శ్లోకములు. ఋగ్వేదము ముండోకోపనిషత్తులోని శ్లోకములు. ప్రజాపతి దైవకుమారుడుగా పుడమిపై పడగానే ఆకాశమందు బ్రహ్మాండమైన కాంతి గల నక్షత్రము పుట్టును అని అందులో ఉంది. తర్వాత చత్వార శృంగత్రయం అన్యపాదాద్వే శీర్షే సప్త హస్తాసో త్రిదాబద్ధో వృషభో రోరవీతి మహోదేవం మర్త్యం ఆవివేశం హితి అని శ్లోకం ఉంది. రెండు కాళ్ళలోనూ రెండు చేతుల్లోనూ 3 మేకులతో కొట్టి ఏడు మేకులు గల శిరస్త్రాణం పెట్టెదరు. డెత్ ఆన్ క్రాస్ అంటాం ఇంగ్లీష్లో. తర్వాత ప్రజాపతి చతి గర్భే త్వమేవ ప్రతిజాయతే దివ్యం ప్రాణ ప్రజాస్థిమాం బలి హారతీయం ప్రాణై ప్రతిష్ఠ అంటే ప్రజాపతి కన్యక గర్భమును పుట్టి సర్వమానవ పరిహారార్థంలో చనిపోయి మరలా లేచును. అవండి. ఇది మనము అర్థం చేసుకుంటే చాలామందికి తెలియదండి. చాలామందికి తెలియక మనం చెబుతుంటే వారు మనల్ని హేళన చేస్తూ ఉంటారు. అవునా కదా? హేళన చేస్తూ ఉంటారు మనల్ని వాళ్ళు. అవునండి. తర్వాత ఇంకో చోట కూడా మనకి ఉంటుంది, వేదాల్లోనే ఒక చోట కూడా మనకి ఉంటుంది. ఏమనంటే మరి కుమారుడు దేవుని కుమారుడు భూమి మీదకి వస్తాడు, మరి అందరినీ రక్షిస్తాడు. అంటే అపుత్రస్య గతిర్నాస్తి అని మనం చదివే ఉంటాం కదండి. అపుత్రస్య గతిర్నాస్తి, కుమారుడు లేనిచో గతి లేదు, స్వర్గము లేదు. స్వర్గోనైతి వచనై వచహ అని వేదములు చెబుతూ ఉన్నాయి. ఏమండి అంటే ఏంటి? కుమారుడు ఎవరు అంటే అది సాక్షాత్ యేసుక్రీస్తు వారే అని మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఏమంటే తర్వాత పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవం త్రాహిమాం కృపయాదే శరణాగత వత్సల. మానవుడు జన్మతా పాపి అని తెలియజేయుచున్నది. దేవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నా పాపము నుండి నన్ను రక్షించుము అని స్పష్టంగా మరి సెలవిస్తూ ఉంది. కనుక ప్రభునందు ప్రియులారా, ఇవి చాలామందికి తెలియదండి, మరుగైపోయినాయి ఈ సత్యాలని చాలామంది మరి దాచిపెట్టారు. కొంతమంది అనేక మందికి తెలియకూడదని మీరు ఈ వీడియో అనేక మందికి షేర్ చేసి ఇంకా ఆ పుస్తకాలు మనకు దొరికితే మీరు కూడా అవి తీసుకొని చదవచ్చు. అనేక మందికి సత్యం చెప్పి యేసు ప్రభుని ప్రకటించాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ నా ఈ వీడియో ముగిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ సంఘస్థులారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. నా హైందవ సహోదరులు కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారని నా అభిలాష.